Hi friends, welcome to Public News nine. కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ముఖ్యమైన హామీల్లో ఒకటి తల్లికి వందనం. ప్రతి ఇంట్లో ఎంతమంది అయితే పాఠశాలకు వెళ్తున్నారో పిల్లలకి ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని చెప్పి హామీగా ఉంచారు. ఇదే విషయాన్ని శాసన మండలిలో కూడా కొందరు ఎమ్మెల్సీలు కూడా ప్రస్తావించారు. ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు. ఆ ప్రశ్నకు సమాధానం ఇస్తూ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఎన్నో అపోహలున్న నేపథ్యంలో అపోహలను క్లియర్ చేసే ప్రయత్నం చేశారు నారా లోకేష్. అందులో ఈ పథకం ప్రతి ఇంట్లో ఒకరికే ఇస్తారా అందరికీ ఇస్తారా అన్నటువంటి విమర్శల నేపథ్యంలో అందరికీ వర్తింపజేస్తున్నాం అని స్పష్టత ఇచ్చారు. రెండోది, ఇది కేవలం ప్రభుత్వ బడుల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఇస్తారా అంటే కాదు, ముందుగా చెప్పినట్టు ప్రైవేట్ బడుల్లో చదివేటువంటి విద్యార్థులకు కూడా ఈ పథకాన్ని అమలు చేస్తామని కూడా చెప్పారు. రెండు స్పష్టమయ్యాయి. అయితే మూడోది స్పష్టం రావాల్సి ఉంది. ఎప్పుడు ఇస్తారు? ఈ విద్యా సంవత్సరంలో ఇస్తారా, వచ్చే విద్యా సంవత్సరంలో ఇస్తారా అన్నదానికి మాత్రం స్పష్టత లేదు. ఆ విధి విధానాలపై కసరత్తు జరుగుతోంది అన్న మాట మాత్రం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పగలిగారు. గతంలో ప్రతి ఏడాది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనవరిలో ఇచ్చి జనవరి తొమ్మిదిన వేసేవారు. అయితే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై మూడు నుంచి జూన్లో వేయడం ప్రారంభించారు. అంటే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి అమ్మఒడి పథకానికి సంబంధించి అమౌంట్ ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగు జూన్లో పడాల్సి ఉంది. అయితే పార్టీ అధికారం మారింది. ప్రస్తుతం ఈ పార్టీ విధి విధానాలు ఏం నిర్ణయిస్తుందో తెలియని పరిస్థితుల్లో ఈ ఏడాది అయితే ప్రస్తుతం అమ్మఒడి వచ్చే పరిస్థితి లేదన్న విషయం స్పష్టమైందని చెప్పి రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి మాట. విద్యా వర్గాలు కూడా ఇదే ఆలోచనని చేస్తున్నాయి. ఆ దిశగానే ఒక నిర్ణయం జరిగింది అన్నటువంటి భావనకు వచ్చేసాయి. అయితే అమ్మఒడి, ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడికి పేరు మారింది తల్లికి వందనం. తల్లికి వందనం కార్యక్రమం ఈ ఏడాది జూన్లో ఇస్తారా అంటే జూన్ గడిచిపోయింది. అంటే వచ్చే ఏడాది ఎప్పుడు జూన్లో ఇస్తారా, లేదా ప్రతి ఏడాది అంతకుముందు ప్రభుత్వం ఇచ్చేటట్టు జనవరి తొమ్మిదిని ఇస్తారా అనేది ఇంకా తేలాల్సి ఉంది. ఏదైనా సరే ఖచ్చితంగా వచ్చే ఏడాది జనవరికైనా ఇవ్వాలి. అప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇచ్చినట్టు. అదేవిధంగా లేదా రెండు వేల ఇరవై ఐదు జూన్లో ఇచ్చారు అంటే అది ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జూ విద్యా సంవత్సరానికి చెందుతుందా, లేదా ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం సంబంధించిన అమ్మఒడి ఇరవై ఐదుకి వెళ్తుందా? ఈ విషయాలన్నిటిపైన స్పష్టత రావాల్సిన అవసరం చాలా ఉంది. ఎవరికి ఇస్తారు, ఎలా ఇస్తారు, ఎంత ఇస్తారు అనేది స్పష్టత వచ్చేసింది. కానీ ఎప్పుడు ఇస్తారు అన్నది ఇంకా స్పష్టత రాలేదు. ఆ స్పష్టత కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలల్లో చదువుతున్న పిల్లల తల్లిదండ్రులు ఎదురు చూస్తున్నారు. Thank you.